హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Chaitanya Gayatri. ఏంటి చీకట్లో ఎక్కడికి వెళ్తున్నానా అని చూస్తున్నారా? నేను మా ఫ్యామిలీ మొత్తం మా డాడీకి తెలిసిన అంకుల్ వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ బిల్వపత్ర పూజ చేస్తున్నారంట, అందుకని వెళ్తున్నాము. ఫోన్ చేసి పిలిచారు. ఇంకా వెళ్ళే దారిలో ఇంకా శివాలయం ఒకటి ఉంది, అది దర్శనం చేసుకుని వెళ్ళాము. అంతా రెడీ అవుతుంది. రేపటి కార్తీక పౌర్ణమికని రెడీ చేస్తున్నా అని చెప్పారు. ఇంకా వెళ్ళాక ఇంకా బిల్వపత్ర పూజ అంతా కూడా జరిగింది, బాగా జరిగింది. అంతా అయిపోయాక ఇంకా పంతులు గారు హారతి ఇచ్చారు. హారతి కూడా అంతా అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అసలు చాలా అద్భుతంగా ఉంది ఆ దీపపు కాంతుల్లో. ఇంకా అంతా ఇలా డెకరేట్ చేశారు, త్రిశూలం, ఓంకారం, స్వస్తిక్ లాగా. దాని తర్వాత ఇంకా ఏవో పూజలు చేశారు స్వామివారికి సంబంధించినవి. ఇలాగ లింగంతో కూడా పూజలు చేశారు, అది కూడా చాలా బాగుంది. ఇంకా తర్వాత హోమం కూడా పెట్టారు. హోమం కూడా అంతా అయిపోయింది, చాలా బాగా జరిగింది. ఇంకా ఏంటంటే డాడీకి బాగా తెలిసిన అంకుల్, అందుకని వెళ్ళాం ఫ్యామిలీ మొత్తము. ఇంకా వెళ్ళాక అంత బాగా జరిగింది. ఇంకా వెళ్ళి ఇంకా అక్కడే డిన్నర్ కూడా చేసేసాం ఫ్రెండ్స్. డిన్నర్ అంతా చేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అవుతున్నాము. కానీ అది చాలా పల్లెటూరు ఫ్రెండ్స్, వెళ్ళే కొద్దీ వెళ్ళాలి. ఇంకా 10 కిలోమీటర్స్ అంతా మా ఊరు నుంచి. చాలా అంటే చాలా బాగుంది నైట్ రైడ్. కాకపోతే ఎర్లీ మార్నింగ్ అయితే వ్యూ చాలా బాగుంటుంది. Thank you friends, thank you for watching my video. Please subscribe friends.